So hi guys, Ram Charan గారి రీసెంట్ లుక్స్ చూడండి, అదిరిపోయింది కదా. కేసీపీడి మామూలుగా లేదు, విత్ ఎ బియర్డ్. అసలుకి నిజంగా రామ్ చరణ్ గారికి ఒక గ్యాంగ్స్టర్ సినిమా పడితే నిజంగా సినిమా అయితే బంపర్ బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇదే లుక్లో పడితే అసలుకి లుక్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ లుక్ వచ్చేసరికి మన రామ్ చరణ్ గారు వచ్చేసరికి లండన్కి వెళ్తే వెళ్తుండు, అందుకోసం ఈ లుక్ అయితే మనకైతే బయటికి అయితే రివీల్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. దీనికన్నా ముందు నేను డిస్ప్లే చేసిన లుక్స్ నిజంగా అరాచక లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మన లండన్లో మన రామ్ చరణ్ గారు వ్యాక్స్ యాక్ట్ అయితే వేయడం జరిగింది, తెలిసిందే. దానికోసం అయితే వెళ్ళడం జరిగింది, దానికోసమే ఈ లుక్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. చెప్తున్నా కదా, రామ్ చరణ్ గారు ఇంకా మన సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్లో ఒక సినిమా పడితే ఇదే లుక్లో నిజం చెప్తున్నా కదా, యానిమల్ మన అర్జున్ రెడ్డి ఈ సినిమా అస్సలకి పనికి రాదు. ఆ లెవెల్లో అయితే కాంబినేషన్లో వీళ్ళిద్దరికి సెట్ అవుతుంది, ఆ లెవెల్లో అయితే క్రేజ్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. మామూలుగా ఉండదు, అరాచక లెవెల్లో అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. నేనైతే ఈ లుక్లో ఒక సందీప్ రెడ్డి వంగతో లేకపోతే ప్రశాంత్ కాంబినేషన్లో ఒక సినిమా పడితే చూడాలని అనుకుంటున్నా. నేను కాదు, రామ్ చరణ్ ఫ్యాన్స్ చాలామంది అయితే అనుకుంటున్నారని చెప్పుకోవచ్చు. సరే, మీకు ఈ లుక్ ఎలా అనిపించింది అనేది జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. నిజం చెప్తున్నా కదా, మాస్ ఉర్రా మాస్ లుక్ అని చెప్పుకోవచ్చు. చూడాలి, ఇప్పుడు పెద్ద సినిమా అయితే తీస్తున్నాడు, ఆ పెద్దిలో కూడా ఇదే లుక్ ఉందని చెప్పుకోవచ్చు. చూడాలి, ఆ మూవీలో మన రామ్ చరణ్ గారికి ఏ లెవెల్ ఎలివేషన్ పడ్డదో, తన క్యారెక్టర్ ఏ లెవెల్లో మన బుచ్చిబాబు గారు రాసుకున్నారో ఈగలు వెయిట్ చేస్తున్నాను నేనైతే. నిజంగా చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఒకసారి రామ్ చరణ్ గారి అప్కమింగ్ మూవీ చూసుకుంటే పెద్ద సినిమా ఒకటి ఉంది, దాని తర్వాత ఆర్సీ సెవెంటీన్ మన సుకుమార్ గారితో ఉంది. ఇంకా చాలామంది అయితే లోకేష్ కనకరాజుతో, ఇంకా ప్రశాంత్ నీల్తో, ఇంకా సందీప్ రెడ్డి వంగతో తీయబోతున్నాడు సినిమాలని రూమర్స్ మాత్రమే ఉంది. కానీ సరైన అయితే క్లారిటీ అప్డేట్ అయితే మనకైతే లేదని చెప్పుకోవచ్చు. So hope for best for పెద్ద డైరెక్టర్తో చేయాలి రామ్ చరణ్ గారు, మన సందీప్ రెడ్డి వంగ, ప్రశాంత్ నీల్, ఇంకా మన లోకేష్ కనకరాజుతో చేయాలని అనుకుందాం. సో మరి మీకు ఈ లుక్ ఎలా అనిపించింది, లండన్కి వెళ్తున్న రామ్ చరణ్ గారి లుక్ విత్ బియర్డ్ అనేది కామెంట్ చేయండి. మాస్ ఉర్రా మాస్ లుక్ అని చెప్పుకోవచ్చు. కేసీపీడి అంతే ఫైవ్కి ఫైవ్ రేటింగ్ అయితే ఇస్తున్నా ఈ లుక్ కోసం. నేనైతే ఒక మూవీ ఎక్సెప్ట్ చేస్తున్నా, మరి మీరేమనుకుంటున్నారు అనేది.